Audio Jungle.
Shivampet గ్రామానికి చెందిన చిప్ప యాదగిరి శనివారం రాత్రి పది గంటల సమయంలో కడుపు నొప్పి రావడంతో తూప్రాన్ మున్సిపాలిటీలోని నర్సాపూర్ చౌరస్తా వద్ద గల శ్రీ రాఘవేంద్ర నర్సింగ్ హోమ్కు రావడం జరిగింది. డాక్టర్ ఫోన్లో ట్యాబ్లెట్లు ఇవ్వడం కంపౌండర్కి తెలపడంతో కంపౌండర్ ట్యాబ్లెట్లు, ఇంజక్షన్లు, సెలైన్ ఇవ్వడం జరిగిందని, చికిత్స కడుపు నొప్పి మరలా రావడంతో ఉదయం పది గంటలకు డాక్టర్ దగ్గరికి వచ్చి అడగ్గా కంపౌండర్ ట్రీట్మెంట్ చేయగా మృతి చెందడం జరిగిందని కూతురు మీడియాతో వాపోయారు. శ్రీ రాఘవేంద్ర నర్సింగ్ హోమ్ మందు మృతి బంధువులు మృతి తీవ్ర నిరసన వ్యక్తం చేశారు. తూప్రాన్ ఎస్ఐ శివానందం సంబంధించిన సూచిక బోర్డు ఏర్పాటు చేయాలని జిల్లా కలెక్టర్, మంత్రి దృష్టికి తీసుకెళ్తామని, ప్రజల ప్రాణాలు కాపాడాలని, ప్రైవేట్ ఆసుపత్రిపై చర్యలు తీసుకోవాలని ప్రజా సంఘాలు మీడియాతో వాపోయాయి.
బ్యాక్ గ్యాస్ట్రిక్ పెయిన్ అని ఆహ్, ఊర్లో చూపించాము.
ఆ,
ఇంకా తగ్గకపోయేసరికి నైట్ ఇక్కడికి తీసుకొచ్చారు.
ఆ,
అన్నయ్య ఇంకా వాళ్ళ ఫ్రెండ్.
ఆ,
తీసుకొస్తే అసలు డాక్టర్ ఏం చూడకుండా కిందికి కూడా రాకుండా ఫోన్‌లోనే ట్రీట్మెంట్ ఇచ్చారు.
ఆ, ఆ,
ఏ ఓన్లీ సెలైన్ ఇంకా ఏదో బస్కోగాస్ టాబ్లెట్, ఆహ్, ప్యాంటాబ్, ఇంకొకటి టెక్స్మో ఒకటి, ఆహ్, ఏంటది యాంటీబయాటిక్ ఇచ్చారు.
ఉమ్,
అవి నైట్ వేయలేదు. నైట్ తీసుకొచ్చారు. సెలైన్ పెట్టిన తర్వాత మార్నింగ్ లేచినాక టూ టాబ్లెట్స్ వామికాండ్, ప్యాంటాబ్ వేసుకుండు.
ఉమ్,
టూ ఇడ్లీస్ తిన్నాడు, బాగానే ఉంది సార్.
ఉమ్,
ఎప్పుడైతే వాళ్ళు ఇచ్చిన టెక్స్మో టాబ్లెట్లు బస్కోగాస్ట్ వేసుకుండో దాని తర్వాత హాఫ్ అన్ అవర్కి కొంచెం నాలుక అనేది కొంచెం ఇట్లా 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 అయిపోయి మాట రాలేదు సార్. కొంచెం స్టమక్ కూడా కొంచెం బ్లోటింగ్ అయింది సార్. అంతే. ఇంకా తీసుకొచ్చాం సార్. మళ్ళీ మళ్ళీ తీసుకొచ్చినా కానీ అసలు మేడం అసలు రెస్పాండ్ అవ్వలేదు. వాళ్ళ స్టాఫ్ కూడా చాలా రూడ్గా ఈరోజు ఫెస్టివల్ అది ఇది అని మాట్లాడారు సార్. ఇక్కడ ట్వంటీ మినిట్స్ వెయిట్ చేసాం సార్ మేము.
డాక్టర్ నిర్లక్ష్యమా, నర్సులు వైద్యం చేసిరా?
ఎస్ సార్, ఎగ్జాక్ట్లీ డాక్టర్ నిర్లక్ష్యం. ఆమె చూడండి ఎట్లా ఇస్తారు సార్ టాబ్లెట్లు. ఆమె కిందికి రాంది. ఇంత పెద్ద హాస్పిటల్లో అసలు డ్యూటీ డాక్టర్ కానీ వేరే డాక్టర్ కానీ లేనిది అసలు ఎందుకు రన్ చేస్తారు ఈ హాస్పిటల్? ఒక పేషెంట్ ఇట్లా వచ్చింది అన్నప్పుడు అవును stomach pain, what is the problem అని తెలియంది ఎట్లా ఇస్తారు? ఎవరు ఇస్తారు? ఇక్కడ కాంపౌండర్ ఇస్తారా? కాంపౌండర్ ఏమైందో చూస్తారా అసలు? ఓకే, గ్యాస్ట్రిక్ పెయినే అనుకుందాం, కాంపౌండర్కి తెలుస్తుందా? ఒక పేషెంట్కి ఇక్కడ పెయిన్ ఉందంటే డాక్టర్కే కదా మరి, ఇక్కడ ఉందా ప్రాబ్లం ఇక్కడ ఉందా చూస్తే డాక్టరే కదా. ఆమెనే రాంది ఎట్లా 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 రాస్తుంది? ఎట్లా ఈ టాబ్లెట్స్ ఎందుకు వాడాలని చెప్తుంది? ఆ టాబ్లెట్ వేసినాక మార్నింగే ఇట్లా సిక్ అయింది సార్. టూ డేస్ లేనిది ఆ టాబ్లెట్ వేయంగానే ఇట్లా ఎందుకు అవుతుంది?
ఇంకా పొద్దున్న వచ్చినాక కూడా కిందికి రాలేదట డాక్టర్ అసలు. చనిపోయిన తర్వాత కూడా ఇప్పుడు ట్వంటీ మినిట్స్ ఇక్కడ వెయిట్ చేసి గొడవ చేస్తే అప్పుడు వచ్చింది సార్. అప్పుడు వచ్చి లోపల కూల్గా మాట్లాడుతుంది. ఏమనంటే నేను స్నానం చేస్తున్నాను, బయట ఉన్నా, ఆడున్నా, ఈడున్నా అని చెప్తుంది. అట్లయితే స్నానం చేస్తే షట్టర్ వేసుకోవాలమ్మా, ఎందుకు ఇంత పెద్ద హాస్పిటల్ ఎందుకు రన్ చేస్తుంది? అదే సార్ నా ప్రాబ్లం.
అంటే డబ్బులు ఎంత ఇచ్చారు? అంటే డబ్బులు ఇచ్చారా?
ఇంకా మేమేం ఇంకా మాట్లాడలేదు.
అయితే మీకు ఇప్పుడు ఏం కావాలంటున్నారు?
ఏం కావాలి సార్, ప్రాణం కావాలి, తెచ్చిస్తారా సార్? తెచ్చారు కదా సార్. ఇప్పటికైనా అసలు ఆమె అసలు ఏంటి సార్ అవి అసలు ఏంటి క్వశ్చన్, మేము వేసే క్వశ్చన్స్కి ఆన్సర్స్ అవేనా? నేను స్నానం చేస్తున్నాను, నేను లేను, ఈరోజు ఉగాది అంటే అవును సార్ పండుగ, మనిషి పోయింది సార్, ఏం పండుగ సార్ ఆమెకి? పండగ అంటే హాస్పిటల్ క్లోజ్ చేసుకొని చేసుకోవాలి సార్ పండగ. ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ అని ఎందుకు వేయాలి సార్?
హాస్పిటల్ మీద చర్యలు తీసుకోవాలంటారా? హాస్పిటల్ యాజమాన్యం మీద
ఖచ్చితంగా తీసుకోవాలి సార్.
మీకు ఏ రకమైన న్యాయం కావాలి?
అట్లా
అంటే ఇప్పుడు లీగల్గా వెళ్ళినా అసలు ఏమొస్తుంది సార్? ఏమంటారు అసలు డాక్టర్ ప్రాబ్లం కాదు, అడ్మిషన్ లేదు, ఇది లేదు, అది లేదు అంటారు. అంతేగాని నైట్ రాలేదు, డాక్టర్ ట్రీట్మెంట్ చేయలేదు అని ఎవరు చెప్పారు కదా సార్. ఆ ప్రాబ్లం అయితే ఎవరు మాట్లాడలేరు కదా సార్. అది సార్ నాకు అంతే.
అంటే కాంపౌండర్ చేయడంతో గోళీలు వికటించి చనిపోయారటరా?
ఎగ్జాక్ట్లీ సార్. అసలు నైట్ చూసి ఉంటే ఇప్పుడు గవర్నమెంట్ హాస్పిటల్ అదే చెప్పారు సార్, నైట్ ఒకవేళ కరెక్ట్ ట్రీట్మెంట్ అయ్యి ఉంటే పేషెంట్ బతికేవాడు.
నర్సులు కాంపౌండర్ చేశారా?
ఇప్పుడు ఏం చేయాలి సార్? దేనిపైన యాక్షన్ తీసుకోవాలి?
ఉన్నతాధికారుల దృష్టికి తీసుకొని స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చారా?
మా మమ్మీ చనిపోయింది సార్ సెవెన్ మంత్స్ బ్యాక్ యాక్సిడెంట్లో. ఇప్పుడు మా అన్నయ్యకి ఎవ్వరు లేరు.
మీ అన్నయ్య.